తెలంగాణ సంస్కృతి అస్తిత్వానికి ప్రతీకగా నిలిచే ఆషాఢమాస బోనాల ఉత్సవాలతో గోల్కొండ కోట ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. జగదాంబిక అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. వేకుజాము నుంచే పిల్లలతో కలిసి భక్తులు క్యూ కట్టారు. అమ్మవారికి బోనాలతో పాటు కొందరు ఒడి బియ్యం, బెల్లం శాఖ ఇక తొట్టెలో సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పలువురు కోటలోనే వంటలు వండుకుని భోజనం చేశారు. శివసత్తుల పూనకాలు, డప్పు చప్పులు, పోతురాజుల విన్యాసాలు, యువత స్టెప్పులతో గోల్కొండ మారుమోగిపోయింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు పక్కగా ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే అంశంపై గోల్కొండ నుంచి మా ప్రతినిధి సిరిసాగర్ అందిస్తారు.
వైభవంగా గోల్కొండ కోట పైన బోనాల పండగ అయితే జరుగుతుంది కదా. మనం ఇప్పుడు గోల్కొండ కోటలోనే ఉన్నాము. ప్రస్తుతం ఒక ఫ్యామిలీ దగ్గరికి అయితే వచ్చాము. వాళ్ళు బోనం ఎలా తయారు చేశారు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరేంటి?
అంజమ్మ.
అంజమ్మ. మీరు మీ పేరేంటండి?
విట్లమ్మ.
విట్లమ్మ. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఖానాపూర్ గండిపేట.
గండిపేట నుంచి వచ్చారు. సో ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ఒక పదిహేను నుంచి వస్తున్నాము. మాకు మంచిగా అనిపించేది, అందుకని ప్రతిసారి వస్తున్నాం. చాలా బాగా అవుతాయి కాబట్టి ప్రతిసారి వస్తున్నాం.
పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా బోనం చేస్తున్నారు.
ఐదేళ్ళ నుంచి చేస్తున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి బోనం సమర్పిస్తున్నారు. ఎలా తయారు చేస్తారు బోనం?
పెరుగు, బెల్లము, అన్నం వండి వండిన తర్వాత బొట్లు అన్ని పెట్టి బోనం తయారు చేస్తున్నాం.
ఇక్కడే వండుతారా రైస్?
ఇంటికాడ వండుకోరారు, అట్లా ఇక్కడనే వండి ఇక్కడనే రెడీ చేస్తాం.
ఇక్కడే అన్ని బొట్లు పెట్టేసి అమ్మవారికి మంచిగా అలంకరించి ఆ వేప వేప
యాపాకులు పెట్టి కళ్ళు కళ్ళు పోస్తాం అనమాట అమ్మవారికి.
ఓకే
అన్ని తీసుకొచ్చి ఇన్నే తయారు చేసి
అనిపిస్తుంది అంత బాగా.
వచ్చారు కదా, ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
అస్సలు లేదు, చాలా బాగుంది. నేను ఇది సెకండ్ టైం రావడం. ముందు చాలా కష్టమైన రావాలి ఇక్కడ, ఇక్కడికి వస్తే అన్ని మర్చిపోతాం అన్నట్టుగా పిల్లలని తీసుకొని వచ్చిన ఇక్కడికి.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తుంటారా మరి?
లేదు, జస్ట్ సెకండ్ ఇయర్ నాది.
Second time. Okay, పిల్లలతో వచ్చారు, ఏమైనా ఏమి ఇబ్బందులు లేవు. నీకు ఎలా అనిపిస్తుంది? బాగుందా? పైకి ఎక్కుతావా?
బాగుంది,
అమ్మవారి పైకి ఎక్కుతావా?
వెళ్తామని చెప్పు.
వెళ్తాం.
వెళ్తావు, మొక్కుతావు. ఏం కోరుకుంటావు నువ్వు? ఫస్ట్ క్లాస్ రావాలని కోరుకుంటావా? ఏం చెప్తావు?
అవును అని చెప్పు.
ఏ క్లాస్ నువ్వు? ఏ class?
First class.
U K G.
Me mummy UKG అంటుంది, నువ్వు ఫస్ట్ క్లాస్ అంటున్నావు. చెప్పు,
First class.
First class అయినా? మీరే రాంగ్ చెప్తున్నారు, అమ్మాయి ఫస్ట్ క్లాస్ అని చెప్తుంది. నీ పేరేంటి?
Shanvika.
Shanvika. Okay, చాలా బాగుంది. సో అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ రా ఇక్కడికి, ఓకేనా? ఓకే, సో పై వరకు వెళ్ళి మళ్ళీ రావాలి. సో చూసారు కదండి, చిన్న పెద్ద అని తేడా లేదనమాట. ఎంత చిన్న పిల్లలైనా సరే అమ్మవారి దగ్గర ఫేస్ చూపించాలి, అమ్మవారి ఆశీస్సులు పొందాలి అని చెప్పి చిన్న పిల్లల నుంచి కూడా తీసుకొని వస్తున్నారు. ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా ఇదే సందడి ఉంటుంది. నైట్ అయిపోవచ్చు. ఇక్కడ లైట్ షో ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా గోల్కొండ కోట పైన అడుగు అడుగున అయితే పోలీస్ సిబ్బంది అయితే ఉన్నారు. వాటర్ ఫెసిలిటీ, బాత్రూమ్ ఫెసిలిటీ అన్ని కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అయితే కట్టుదిట్టమైన భద్రత నడుమ గోల్కొండ కోట మీద బోనాల జాతరను అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ గోల్కొండలో ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో Sirisha, గోల్కొండ కోట నుంచి. గోల్కొండ కోట పైన పెద్ద ఎత్తున బోనాల పండగ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. గోల్కొండ కోట అంతా కూడా డప్పు చప్పులతో మారుమోగిపోతుందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి బోనాల సమర్పణ అయితే చేస్తున్నారు. తొట్టెలు కానివ్వచ్చు, పెద్ద ఎత్తున అయితే భక్తులు ఈ రోజు ఐదు లక్షల వరకు అయితే భక్తులు వచ్చే ఛాన్స్ ఉందని అయితే చెప్తున్నారు. మనకు ఆలయ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అయితే ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో మేడం, ఈ రోజు తొలి ఏకాదశి, అలాగే ఆ, ఆదివారం, సో గోల్కొండ కోట పైన ఎలాంటి తాకిడి ఉండే భక్తులు?
ఆ, మామూలుగా ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగానే ఈ నాలుగవ పూజనండి ఈరోజు. ఆ, రెండవ ఆదివారం కాబట్టి భక్తులు చాలా మంది వచ్చే అవకాశం ఉంది. తొలి ఏకాదశి భక్తులు అటు వెళ్లే వాళ్ళు ఉంటారు. సామాన్యంగా ఇక్కడ ఒక పద్ధతి ఆచారం తోటి వచ్చే వాళ్ళు ఉంటారు. గోల్కొండ కోట అమ్మవారి దగ్గర బోనాలు అనేది ఇక్కడే మొదలయ్యింది కాబట్టి వచ్చే భక్తుల సంఖ్య కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం అలాగే మేము ఒక నాలుగైదు లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. ఆ సో వాళ్ళకి ఆ భక్తులకి ఈజీగా దర్శనం అయ్యి మంచిగా వాళ్ళ ఇండ్లకు వాళ్ళు క్షేమంగా వెళ్ళేంత వరకు ప్రశాంతంగా ఇక్కడ ఉండాలి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి అని తగిన ఏర్పాట్లన్నీ చేశాము. వస్తున్నారు.
బోనాలు అనగానే గోల్కొండ కోటనే గుర్తొస్తుంది. సో ఇక్కడే ప్రారంభమైతే ఇక్కడే కూడా ముగుస్తాయి. సో ఇంత పెద్ద ఎత్తున జరుపుతారు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా?
అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేషన్ ఉందండి మాకు. Police department, endowments department, traffic police కానీ, హెల్త్ డిపార్ట్మెంట్, ఇట్లా వాటర్ వర్క్స్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అట్లా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తోటి మా డిపార్ట్మెంటల్ హెడ్స్ అంతా కోఆర్డినేషన్ అయినారు. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఇచ్చేయాలి, వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా వాళ్ళకి వాళ్ళకి మెడిసిన్స్ అవన్నీ ఇవ్వడము, ప్రతి ఒక్కటి అందుబాటులో. ఇక్కడ గోల్కొండ ప్రత్యేకత ఏంటంటే ఇది ఎనిమిది వందల ఎనభై రెండు సంవత్సరాలకు పూర్వం అమ్మవారు ఇక్కడ వెలిసింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ బోనాలు ఉత్సవాలు జరుగుతున్నాయి. సో ప్రతి ఏటా రాను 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 భక్తులు పెరుగుతూనే ఉన్నారు. దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది ఏం కలగకుండా అందరికీ ప్రశాంతంగా దర్శనం అయ్యేటట్టు అన్ని రకాల ఏర్పాట్లు అన్ని తీసుకోవడం జరిగిందండి.
Thank you so much madam. చూసారు కదండి, సో మొత్తానికి బోనాల పండుగ ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎస్, ఇప్పుడైతే మనకు ఆలయ చైర్మన్ కూడా మనతో పాటు ఉన్నారు. ఆ ఆయన అడిగి కూడా, సార్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సో సార్, ఇక్కడ ఏర్పాట్లన్నీ ఏ విధంగా జరుగుతున్నాయి? ఈ రోజు తొలి ఏకాదశి, అలాగే రెండో ఆదివారం కూడా, సో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అమ్మా, ఇదైతే ఈ రోజు అయితే జగదాంబ మహంకాళి నాలుగో పూజ. నాలుగో పూజ అంటే పెద్ద ఘట్టం ఏంటంటే రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి తొట్టెలతో వస్తారు. అంచనా ప్రకారంగా ఐదు లక్షల వరకు వస్తారని మేము అన్నాం. వాళ్ళకైతే ఏర్పాట్లు మేము గనగానే చేసినాం. ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాటర్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి దర్శనం చేయించిన బాధ్యత మేము చేస్తున్నాం మనం. ఈ రోజు ఏంటంటే తొలి ఏకాదశి ఉందనుకున్నాం. ఏకాదశి ఉన్నా కానీ అమ్మవారు దర్శించుకోవడానికి ఎంత కష్టం, నలుమూలల నుంచి వస్తూనే ఉంటారు. తండోపతండలు వస్తారు, అమ్మవారు ఆశీర్వాదం తీసుకుంటారు, అమ్మవారు కృప కూడా తీసుకుని వెళ్తారు. కాకపోతే ఈ నాలుగో పూజ మట్టుకి చాలా పబ్లిక్ వస్తారు, చాలా తండలు పండలుగా వస్తారు.
ఇక్కడ శివసత్తులు కూడా చాలా వరకు పెద్దగా బోనాలు ఎత్తుకుంటూ వస్తున్నారు. సో వాళ్ళకి
మేము వాళ్ళకు కూడా సపరేట్ క్యూ లైన్, లేడీస్కి ప్లస్ శివశక్తులకి బోనం వాళ్ళకి సపరేట్ క్యూ లైన్ కింద నుంచి పెట్టినాము. వాళ్ళకు కూడా మేము ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకు కూడా క్షేమంగా దర్శనం చేయించాలని మా భాగ్యం ఉన్నది. వాళ్ళకు కూడా ఎటు ప్రాబ్లం లేకుండా వాళ్ళకు కూడా సేవ- మేము దర్శనం చేపిస్తాం.
సో చూసారు కదా, సో గోల్కొండ కోట పైన జగదాంబిక అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాల సమర్పణ, తొట్టెల సమర్పణ, ఘట్టాల ఊరేగింపు, ఈ విధంగా ప్రత్యేక పూజలన్నీ కూడా అవుతున్నాయి. ఈ రోజు తొలి ఏకాదశి కానున్నందున పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తున్నారు. ఆదివారం తొలి ఏకాదశి భక్తులందరికీ కూడా సుముహూర్తంగా అయితే భావించి జగదాంబిక అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. భక్తుల తాకిడి ఇలాగే రాత్రి వరకు కూడా ఇలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. పెద్ద ఎత్తున ఐదు లక్షల జనాభా వరకు వచ్చే ఛాన్స్ ఉందని అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో సిరిసాగర్, గోల్కొండ కోట నుంచి. సో గోల్కొండ కోట పైన రెండవ ఆదివారం రోజు ఘనంగా గోల్కొండ బోనాలు అయితే జరుగుతున్నాయి కదా. సో మార్నింగ్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము, పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలి వస్తున్నారు. అలాగే దానికి తగ్గట్టుగా భక్తుల తాకిడికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అడుగు అడుగునా పోలీస్ సిబ్బంది కావచ్చు, అలాగే మెడికల్ ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్, ఆలయ చైర్మన్ గారు కూడా చెప్తారు. సో ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే తీసుకున్నామని చెప్తున్నారు. సో ఇక్కడ మనకి ఆశా వర్కర్స్ కూడా ఉన్నారు. సో అమ్మవారికి సేవ చేయడానికి ఈసారి పెద్ద ఎత్తున సేవ వర్కర్స్ కూడా వచ్చారు, మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అమ్మవారికి సేవ చేయడం వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా అనిపిస్తుంది అని చెప్పేసి. అమ్మ మీరు చెప్పండి.
మాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు ఈ అవకాశం ఇప్పించిన చైర్మన్ సార్కి కానీ పెద్దలకు కానీ అందరికీ ధన్యవాదాలు. మేము రేణుకా ఎల్లమ్మ సేవా సొసైటీ నుండి వచ్చామండి, బల్కంపేట. నా పేరు భాగ్యలక్ష్మి. ఇది నాలుగవ బోనం. ఇక్కడ అమ్మవారికి తండోపతండాలుగా ఇప్పుడు జనాలు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పొద్దుటి నుండి స్టార్ట్ అయింటే ఒంటి గంట రెండు గంటల వరకు ఫుల్ బోనాలు వస్తాయి. అసలు క్లౌడ్ చెప్పలేం మనం, ఎందుకంటే మహిళలు కూడా బోనాలు తీసుకొని వస్తారు అమ్మవారికి. అమ్మవారికి ఏంటంటే అమ్మవారు అత్తగారింటి నుండి అమ్మగారింటికి వస్తారు కాబట్టి అందరు మహిళలందరూ ఎక్కడెక్కడ మహిళలు కూడా అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు. అందుకే బోనం అంటే అమ్మవారి భోజనం. ఆమె భోజనం ఆ ప్రీతిని చూసి ఆమె సంతోషించి జనులందరినీ కాపాడుతుంది కనుక అమ్మవారికి ప్రతి మహిళలు ఎక్కడున్న మహిళ కూడా ముత్తైదువుగా, స్వచ్ఛమైన ముత్తైదువులుగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బోనం సమర్పించి బోనం సమర్పించి అందరూ సంతోషంగా ఉంటారు. చాలా మంది ఇప్పుడు ఇంకా జనం స్టార్ట్ అయింది, లక్షల మంది వస్తారు. ఏంటంటే అమ్మవారు మాకు ఈ అవకాశం కల్పించారు, సార్ వాళ్ళ మాకు చాలా సంతోషంగా ఉంది.
సో అమ్మ మీరు చెప్పండి, అంటే తొలి ఏకాదశి రోజు మళ్ళీ పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వస్తున్నారు. సో వాళ్ళకి మీరు ఏ విధంగా సేవ
మా అందరికీ నమస్కారం. ఫస్ట్ మీడియా మిత్రులకు కూడా మాకు ఇంత ఆపర్చునిటీ మాట్లాడడానికి ఇచ్చిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఇక్కడ మన తెలంగాణ మన తెలుగు రాష్ట్రంలో మొట్టమొదటి అందరికి గుర్తొచ్చేది ఆషాఢ మాసం బోనాలు. సో మాకు ఫస్ట్ టైం ఇక్కడ అమ్మవారికి బోనాలకు మాకు సేవ చేయడానికి మాకు అవకాశం వచ్చింది. అందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇంత మంచి మాకు అవకాశం ఇచ్చిన మన చైర్మన్ సార్ గారు, చంద్రశేఖర్ సార్ గారికి వాళ్లకు చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే మాకు ఇంత సేవ చేయడానికి మాకు సహకరిస్తున్న క్యూ లైన్స్ కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా బృందం అందరం మేమందరం ఆ, వాళ్ళందరికీ మంచిగా మేము సేవ చేస్తామని మేము చెప్తున్నాము. అలాగే ఇక్కడ మాకు ఇంత మంచిగా సేవ ఇచ్చినందుకు సార్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
మీరు చెప్పండి, మీరు ఏ విధంగా అనిపిస్తుంది? ఇప్పుడే ఫస్ట్ టైమా మీరు?
లేదు లేదు, నేను భద్రాచలంలో ఎక్కువ చేస్తాను. ఇక్కడ బ- బల్కంపేట గ్రూపు, నేను కూడా నంబర్ని.
ఓకే, ఇక్కడికైతే ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారు, చాలా రోజుల నుంచి చేస్తున్నారు.
లేదు లేదు, చాలా రోజుల నుంచి.
So
ఆహా, ఇప్పుడు ఫస్ట్. మేమందరం ఒకటే గ్రూప్ అండి.
okay
Deepti first, తర్వాత భాగ్యక్క సెకండ్ లీడరు.
okay okay so
మేమందరం హ్యాపీ. మేము ఆ తల్లి మమ్మల్ని సంతోషంగా చూడాలి, అందట్లో మేము ఉండాలి, అందరినీ సంతోషంగా చూడాలి, మేము సంతోషంగా ఉండాలి.
సో చూసారు కదా, పెద్ద ఎత్తున భక్తులందరూ తరలి వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఆశా వర్కర్స్ కానివ్వచ్చు, ఆలయ ఈవో కానివ్వచ్చు, అలాగే చైర్మన్ కానివ్వచ్చు, పోలీసులు కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అమ్మవారికి సేవలు అందిస్తూ అలాగే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు కల్పించారనే చెప్పుకోవాలి. గోల్కొండ బోనాలు అయిపోయే వరకు కూడా, ఈ ఈ ఆషాఢ బోనాలు అయిపోయే వరకు కూడా ఇలాగే గోల్కొండ కోట అంతా భక్తుల తాకిడితో సందడిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో సిరిసాగర్, గోల్కొండ కోట నుంచి. ఎస్, అంగరంగ వైభవంగా గోల్కొండ కోట పైన బోనాల పండగ అయితే జరుగుతుంది కదా. మనం మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాము. పడుగడుగున భక్త జనం డప్పు చప్పులతో గోల్కొండ కోట అంతా కూడా మారుమోగిపోతుందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున భక్తులు ఈ రోజు ఆ నాలుగు నుంచి ఐదు లక్షల జనాలు భక్తులైతే వచ్చే ఛాన్స్ ఉందని అయితే చెప్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా పూర్తి చేశారు. అలాగే అమ్మవారిని ప్రత్యేకంగా ఈ రోజు తొలి ఏకాదశి కావున్నందున ఇంకా ఎక్కువ జనాలు వచ్చే ఛాన్స్ ఉంది. భక్తులందరూ కూడా ఆ రకంగానే ఈ రోజు మళ్ళీ రెండవ ఆదివారం కావడం అమ్మవారికి నాలుగవ పూజ నిర్వహిస్తున్నారు. ఈ పూజ ఏర్పాట్లన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి ఒకసారి అయితే అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి. ఈరోజు ఏకాదశి మరియు ఉదయం అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు అయిన తర్వాత భక్తులు తీసుకొచ్చే ఓడిబియ్యాలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి ఎక్కియడం జరిగింది. ఈరోజు అమ్మవారి నాలుగో పూజ. ఇది గోల్కొండ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి తొమ్మిది వారాలు పూజలు అవుతాయి. ఈరోజు అమ్మవారి నాలుగో పూజ. ఈరోజు హైదరాబాద్ సికింద్రాబాద్ లో అమ్మవారి బోనాలు ఒకటే రోజు అవుతాయి. అయితే గోల్కొండ ప్రత్యేకత ఏంటంటే ఆనాటి తానేషా కాలం నుంచి, ముస్లిం రాజుల కాలం నుంచి అమ్మవారికి నవరాత్రుల పూజలు కావాలని నా తొమ్మిది వారాలు ప్రతి గురువారం మరి ఆదివారం ఇక్కడ ఉన్న మా వసంత మేడం ఈయో గారి ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లపై water works department, electrical department కానివ్వండి, ఇక్కడ ఉన్న peace and Maitri committee, temple వాళ్ళ కమిటీ వాళ్ళ, ఇంకా దేవాలయ సంబంధించిన కుల వృత్తుల ఆధ్వర్యంలో కూడా ప్రతి వాళ్ళ వాళ్ళ వృత్తిని ఒక్కొక్కరు వృత్తిని కాపాడుకుంటూ వాళ్ళ సేవలు అందిస్తూనే ఉన్నారు. ఈసారి గోల్కొండ జగదాంబ మహాంకాళి అమ్మవారికి బంగారు బోనము ఈసారి చేపించడం జరిగింది. మా కుటుంబ సభ్యులు సాయిబాచారి గారు మరి శివాచారి, సురేష్ చారి, శ్రీకాంత్ చారి ఆధ్వర్యంలో అమ్మవారికి బంగారు బోనము, అలాగే పుస్తమిట్టలు కూడా ఈసారి అమ్మవారికి మహాంకాళి అమ్మవారికి చేయడం జరిగింది. ఈ స్వయంభూగా వెలిసిన విగ్రహాలు ఇవి. ఆనాటి నుంచి అమ్మవారికి స్వయంభూగా వెలిసిన విగ్రహాలు. ఇక్కడ అమ్మవారికి నాలుగో పూజ, మరి ఏడో పూజ రోజు అమ్మవారి శావ కార్యక్రమం ఉంటుంది. అలాగే తొమ్మిదో పూజ రోజు కుంభార్తితోని పోతురాజు గావు కార్యక్రమంతోని తొమ్మిదో వారం పూజ కార్యక్రమం. ఆ రాజుల కాలంలో నిజాం టైం నుంచే ఇక దేవాలయంకి ఇరవై ఎనిమిది కులవర్తుల వాళ్ళు ఉన్నారు. చాకలి, మంగలి, వడ్రంగి, దేవదాసిని, బైండ్ల, డప్పు, అని చాలా మంది ఇరవై ఎనిమిది కుల వృత్తులు ఉన్నారు. ఆ కుల వృత్తులు వాళ్ళ వృత్తులు కూడా వాళ్ళ తాత ముత్తాతలు చేసుకుంటూ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తున్నారు.
సో చూసారు కదండి, అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు పెద్ద ఎత్తున భక్తుల తాకిడి ఉంది కాబట్టి అందుకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు అయితే గోల్కొండ కోటలో పూర్తయ్యాయని చెప్పొచ్చు. ఈ రోజు నైట్ కూడా అమ్మవారికి నైట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందంటున్నారు అమ్మవారికి హారతి ఇచ్చే టైం వరకు. సో ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో సిరిసాగర్, గోల్కొండ కోట నుంచి. సో గోల్కొండ కోట పైన అంగరంగ వైభవంగా బోనాల జాతర అయితే జరుగుతుంది కదా. మార్నింగ్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా అమ్మవారికి బోనా సమర్పణలు, అలాగే వడి బియ్యం సమర్పిస్తున్నారు, తొట్టెలు కావచ్చు, ఘటాలు ఇవన్నీ కూడా సమర్పిస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా భక్తుల తాకిడైతే ఇలాగే కొనసాగుతుంది. ఇక్కడ మనము ప్రత్యేకించి అమ్మవారికి వడి బియ్యం తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారికి వడి బియ్యం నించుతున్నారు. ఇక్కడ నించిన తర్వాత మళ్ళీ వాళ్ళు మొక్కులు చెల్లించుకొని అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ వడి బియ్యం అమ్మవారికి నించిన తర్వాత మళ్ళీ ఆ బియ్యాన్ని కొన్ని వరకు ఇంటికి తీసుకెళ్తారనమాట. సో ఇక్కడ మొత్తానికి వడి బియ్యం అయితే నమ్ముతున్నారు. ఇక్కడ ఒక ఆలయ అర్చకులు అయితే ఉన్నారు, ఆలయ సేవకులు అయితే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ముందుగా rajnews వాళ్ళకి గోల్కొండ ఆషాఢమాస బోనాల పండుగ శుభాకాంక్షలు. మనకి ఇక్కడ అన్ని గుళ్ళు అయితే ఒకరోజు పండుగ అవుతుందమ్మా. ఇక్కడ ఆషాఢ మాసంలో తొమ్మిది రోజులు పండుగ ఉంటుంది అనమాట. గోల్కొండ బోనాల ప్రత్యేకత ఏంటంటే తొమ్మిది రోజులు ఉంటుంది. ఆదివారం, గురువారం ఆ లెక్క చొప్పున తొమ్మిది రోజులు పండుగ ఉంటుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారి దర్శనం ఇస్తుంది మనకి. ఇవాళ ఇక్కడ పొద్దున్న ఆరు గంటల నుంచి కూడా కంటిన్యూస్ ఉందమ్మా రష్, కంటిన్యూస్ భక్తులు వస్తూనే ఉన్నారు, దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, వైద్య డిపార్ట్మెంట్ నుంచి, వాటర్ డిపార్ట్మెంట్ నుంచి, ఎండోమెంట్ నుంచి అందరు కూడా అందరు సహకారం ఉంది. అందరు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తున్నాం. స్పెషల్లీ ఇక్కడ దేవాలయ వృత్తి పని వాళ్ళం ఉంటాం. ఇరవై ఆరు కులాల వాళ్ళం వృత్తి పని వాళ్ళం పనిచేస్తాము. పొద్దున్న ఆరింటి నుంచి కూడా అమ్మవారికి సేవలు అందిస్తూనే ఉన్నాం మేము. ఇక్కడ ఎట్లా అంటే క్యూ లైన్, రెండు క్యూ లైన్స్ ఉన్నాయి. ఒకటి మామూలు భక్తజనం రావడానికి, రెండోది బోనాలు రావడానికి. ఎవరి వాళ్ళు సపరేట్గా ఇచ్చి ఎవరికి ఇబ్బంది కాకుండా అందరికి దర్శనం చేపిస్తున్నాము. అలాగే మనం ఇప్పుడు చూసినట్టయితే అక్కడ బోనం దింపుకుంటాం. అదేవిధంగా ఇక్కడ మనం అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాం. అంటే ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా అందరికీ అందరికీ ఈజీగా భక్తి దర్శనం అయ్యేటట్టుగా, అందరికి సేవలు అందించేటట్టుగా మేము సహాయపడుతున్నాం. అందరు సేవలు అందుకుంటున్నారు కూడా అమ్మ. అందరికీ దర్శనం కూడా మంచిగా జరుగుతుందమ్మా. సాయంత్రం వరకు ఇవాళ స్పెషల్ ఏంటంటే సిటీ నుంచి ఒక పదిహేను పదహారు తొట్టెల ప్రొసెషన్స్ వచ్చేట్టున్నాయి. ఇవాళ ఎంత లేదన్నా రాత్రి పన్నెండు అవుతుందమ్మా ఇవాళ. అంటే ఒక
పన్నెండింటి వరకు ఇలాగే పూజలు జరుగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా పన్నెండింటి వరకు పూజలు అవుతుంటే తొట్టెల ప్రొసెషన్స్ వస్తాయి. పన్నెండింటికి మేము ఇక్కడ ఘటం అనమాట, హారతి ఇస్తాం అనమాట. హారతి ఇచ్చిన తర్వాతనే క్లోజ్ చేస్తాం. అంటే ఈ పై ఈ వృత్తి పని ఈ పని ఈ పని అంతా కూడా బియ్యం పోయడము, బోనం దింపడము, డప్పు కొట్టడం అంతా కూడా మా దేవాలయ వృత్తి పని వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. రాత్రికి గుడి బంద్ చేసే ముందు కూడా అమ్మవారికి మా దేవదాసి ఉంటారు ఒకరు, వాళ్ళు ఘటంతో హారతి ఇచ్చిన తర్వాతనే అమ్మవారి క్లోజ్ చేస్తాం, గుడి క్లోజ్ చేస్తాం అనమాట.
సో ఏర్పాట్లన్నీ కూడా చాలా పకడ్బందీగా చేశారు.
చాలా అమ్మ, ప్రభుత్వం తరఫున కూడా ఎటువంటి ఫెసిలిటీస్ కావాలో అన్నీ కూడా పకడ్బందీగా ఉన్నాయి, చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎస్పెషల్లీ వైద్యం డిపార్ట్మెంట్ అయితే ఎవరు అలస అలసట వచ్చిన వాళ్ళకి సలూన్ అందించడము, వాళ్ళకి ఏమన్నా ఇప్పుడు ఏమన్నా ఎనర్జీ కోసం ఏమైనా కావాలన్నా వాటర్ అందించడం, అంటే ఏవైనా సరే వాళ్ళకి ఇస్తున్నారు అన్నమాట. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నారు. మేము కూడా మా సాయశక్తుల ఎవరికి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసుకుంటున్నాము.
Thank you so much అండి. సో చూసారు కదా, భక్త జనం అంతా కూడా తండోపతండాలుగా తరలి వచ్చినా సరే ఇక్కడ ఏర్పాట్లకు ఏ- ఎటువంటి లోటు లేదని చెప్పుకోవచ్చు. అమ్మవారికి పైన మనము కింద నుంచి ఆ, నాగపుట్ట దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ నుంచి కూడా దాదాపు ఐదు వందల మెట్లు ఎత్తు ఎక్కి బోనం నెత్తిన పెట్టుకొని బోనం సమర్పించే వాళ్ళు కావచ్చు, సామాన్య భక్తులు కావచ్చు, అలాగే తరలి వస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రత్యేక బ్యారిగేట్లు ఏర్పాటు చేసి మహిళలు ఒక పక్కకి, పురుషులు ఒక పక్కకి పెట్టేసి బ్యారిగేట్లతో ఏర్పాటు చేసి ఆ అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇబ్బంది కలగకుండా సపరేట్ గా ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం సమర్పణ అయితే చేస్తున్నారు. వడిబియ్యం నుంచి అమ్మవారికి ఆ మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ భరత్, సిరిసాగర్, గోల్కొండ.